గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు చూసినట్లయితే ముందు ప్రభుత్వం ఉన్నప్పుడు వాళ్ళకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు, అంటే ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళ మీద కేసులు పెట్టడం, కక్షలు తీర్చుకోవడం చేశారు. ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఇంతకు ముందున్న ఎమ్మెల్యేలు, ప్రధానమైన లీడర్లందరినీ లోపలేస్తున్నారు. నిజంగా ఈ లీడర్లు తప్పు చేస్తున్నారా? వాళ్ళు తప్పు చేస్తున్నట్లయితే మరి వాళ్ళ వెనకాల ఉన్న అభిమానులు, ఆ పార్టీ అభిమానులు, వాళ్ళని గెలిపిస్తున్న వాళ్ళు అందరూ మూర్ఖులైనా, నిజాలు తేల్చుకోలేని పరిస్థితిలో ఉన్నారా? లేదా వాళ్ళు తప్పు చేయకపోయినా కేవలం కక్ష సాధించడం కోసమే ప్రభుత్వాలు పనిచేస్తున్నాయా? అంటే ఇది ఈరోజు సామాన్యుడి ప్రశ్న. ఒక సామాన్యుడికి కావాల్సింది ఎన్నుకున్న ప్రభుత్వాలు, ప్రభుత్వ అధికారులు సామాన్యుడికి మెరుగైన పాలన అందించడం, భద్రత కల్పించడం, కావాల్సిన వసతులు ఇవ్వటం, అది రోడ్లు కావచ్చు, అన్నిటికన్నా ముఖ్యంగా ఉద్యోగం కల్పన కావచ్చు. వీటన్నిటినీ పక్కన పెట్టి ప్రతి ప్రభుత్వం కూడా ప్రభుత్వంలో లేనప్పుడు, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మాతో ఆడుకున్నారు కదా, మా నాయకుల్ని ఇబ్బంది పెట్టారు కదా, మేము కూడా అదే చేస్తాం అని వాళ్ళు అంటుంటే వాళ్ళ వెనకాల ఉన్న వాళ్ళు కూడా దీన్ని సమర్థించడం ఎంతవరకు న్యాయం? దీనివల్ల ఎవరికి ఉపయోగం అసలు? వాళ్ళని అరెస్ట్ చేయడానికి, వాళ్ళు జైల్లో పెట్టడానికి, వాళ్ళ తరపున ఒక ప్రభుత్వ లాయర్ వాదించడానికి ఈ ఖర్చు అంతా ఎవరు భరించాలి? వాళ్ళు మూర్ఖులని తెలిసినప్పుడు అసలు పార్టీ టికెట్లు ఎందుకు ఇస్తుంది? ఒక పార్టీ ఏమో మా దగ్గర తప్పు లేదంటుంది, ఇంకొక పార్టీ ఏమో తప్పు ఉంది కాబట్టే అరెస్ట్ చేసామంటున్నారు. అసలు వీళ్ళంతా తప్పుడోళ్ళు అయినప్పుడు రాజకీయాలు ఎందుకుంటున్నారు? వీళ్ళు మేము ప్రజాసేవ కోసమే మాత్రమే రాజ్యాంగాన్ని అనుసరించి సామాన్యుడికి మేలు చేస్తామని ప్రమాణం చేసి మరీ రాజకీయాలకు ఎందుకు వస్తున్నారు? ఇంత ఎందుకు ఖర్చు పెడుతున్నారు? అసలు సామాన్యుడికి ఈ కేసులకి గోలకి ఏంటి సంబంధం? రాష్ట్రంలో చాలా సమస్యలు ఉన్నాయి కదా. మీడియా కూడా సమస్యలని ఫోకస్ చేయకుండా కేవలం రాజకీయ కక్షల కోసం ఆ ఆ జరుగుతున్న పరిణామంలో ఆ వికృత క్రీడనే పొద్దునుంచి సాయంత్రం వరకు ట్రోల్ చేస్తూ వెళుతున్నాయా? ఇవన్నీ కలిపి సామాన్యుడిని సామాన్యుడి సమస్యలు మర్చిపోయి ఈ సమస్యల గురించి ప్రశ్నించకుండా గొంతు నొక్కేస్తున్నాయా? లేదా ఆ ఆలోచన లేకుండా డైవర్ట్ చేస్తున్నాయా? ఇది ఈరోజు Samanyudi prashna.